ఓం నమో నారాయణాయ. శ్రీ గరుడపురాణము పదమూడవ అధ్యాయం. ఈ అధ్యాయములో యమ మార్గంలో ఉన్న నగరాల గురించి తెలుసుకుందాం. మరణించిన తరువాత ప్రేతరూపుడై యమలోకానికి వెళ్ళే దారిలో మొత్తం పదహారు పట్టణాలను మనం దాటి వెళ్లాల్సి ఉంటుంది. సౌమ్యం, సౌరిపురం, నరేంద్ర భవనం, గంధర్వ శైలాగమం, క్రౌంచం, క్రూరపురం, విచిత్ర భవనం, బహ్వాపదం, దుఃఖదం, నానాక్రందపురం, సుతప్త భవనం, రౌద్రం, పయోవర్షణం, శీతాఢ్యం, బహుభీతి ధర్మభవనం, యాద్యంపురం చాగ్రతః. ఒకటి సౌమ్యపురం, ఇది చంద్రుడికి సంబంధించిన నగరము. రెండు సౌరపురం, ఇది సూర్యుడికి సంబంధించిన నగరము. మూడవది నాగేంద్ర నగేంద్ర భవనం, ఇది కొండలపై ఉండే పట్టణం. నాలుగు గంధర్వశైలం, ఇది గంధర్వులు నివసించే స్థానం. ఐదు క్రౌంచపురం, ఇది కొంగలు నివసించే నగరము. ఆరు క్రూరపురం, అత్యంత క్రూరులు నివసించే ప్రాంతము. ఏడు విచిత్ర భవనం, ఇది ఎంతో విచిత్రమైన గృహాలున్న నగరము. ఎనిమిది బహ్వాపదం, అంటే ఎక్కువ కష్టాలతో ఉండే నగరము. తొమ్మిది దుఃఖం, ఈ నగరము ఎన్నో దుఃఖాలతో కూడి ఉంటుంది. పది నానాక్రందపురం, ఇక్కడ ఎంతోమంది ఆక్రందనలు వినిపిస్తూ ఉంటాయి. పదకొండు సుతప్త భవనం, ఇది ఎప్పుడూ కాలుతూ ఉండే నగరం. పన్నెండు ఇక్కడ అంతా రౌద్రంగానే కనిపిస్తుంది. పయోవర్షణం, ఇక్కడ ఎప్పుడూ వర్షాలు కురుస్తూనే ఉంటాయి. పద్నాలుగవది శీతాఢ్యం, అంటే ఈ నగరంలో చల్లదనం చాలా ఎక్కువగా ఉంటుంది. పదిహేనవది బహుభీతి, ఈ నగరము చాలా భయాన్ని కలిగిస్తుంది. పదిహేడవది ధర్మభవనం, ఈ నగరము పుణ్యాత్ములు మాత్రమే చేరదగింది. ఈ నగరాలన్నీ యమపురికి ముందుగా ఉంటాయి. వీటిని దాటిన తరువాతే యమపురికి మనం చేరుకోగలుగుతాము. యమమార్గ వర్ణనము. యమలోకము యమలోక మార్గము ఎలా ఉంటుందో తెలుసుకుందాం. యమలోకానికి వెళ్ళే దారిలో విశ్రమించటానికి కానీ, కాస్త ఆయాసాన్ని తీర్చుకోవటానికి కానీ కనీసం ఒక చెట్టు కూడా ఉండదు. ఆకలికి అలమటించిపోతుంటే ఏ విధమైన ఆహార పదార్థం కూడా దొరకదు. దారిలో దాహం వేస్తే తీర్చుకోవడానికి చుక్క నీరు కూడా దొరకదు. యమ మార్గంలో ప్రళయకాలంలో ప్రకాశించే విధముగా పన్నెండు మంది సూర్యులు ప్రకాశిస్తూ ఉంటారు. పాపాత్ములు ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు కొన్ని ప్రాంతాలలో తీవ్రమైన చలిగాలులతో పీడింపబడతారు. కొన్ని ప్రాంతాల్లో ముళ్ళు గుచ్చుకుంటాయి. కొన్ని దారుల్లో పాములు మీద పడి కరుస్తూ ఉంటాయి. పాపాత్ములైన వాళ్ళని కొన్ని ప్రదేశాల్లో సింహాలు, పులులు, కుక్కలు మీద పడి కరుస్తాయి. మరో ప్రాంతంలో అయితే లక్షలాది తేళ్లు మన మీద దాడి చేస్తాయి. ఇంకో ప్రదేశంలో అగ్నిజ్వాలలు శరీరాన్ని దహించి వేస్తాయి. దారిలో కొంత దూరం వెళ్ళాక ఎంతో భయంకరమైన అసిపత్రి వనం ఒకటి ఉంటుంది. ఆ వనం రెండు వేల ఆమడల విస్తీర్ణంతో కూడి ఉంటుంది. అసిపత్రి వనంలో కాకులు, గుడ్లగూబలు, గద్దలు, తేనెటీగలు, అడవి ఈగలతో నిండి ఉంటుంది. అలాంటి వనంలో నుంచి వెళ్ళే జీవుణ్ణి ఆ కీటకాలన్నీ దారుణంగా కుట్టి బాధిస్తాయి, దారుణంగా హింసిస్తాయి. యమమార్గంలో గాఢమైన అంధకారముతో నిండిన బావుల్లో పడిపోతుంటారు. మరోచోట ఎత్తైన పర్వతాల మీద పడిపోతారు. ఇంకో చోట కత్తులు మేకులు గుచ్చిన నేల మీద నడిచి వెళ్లాల్సి ఉంటుంది. ఒకచోట జలగలతో నిండిన బురదలో నడవాల్సి ఉంటుంది. యమమార్గంలో కొన్ని ప్రాంతాలు నిప్పులతో మండుతూ ఉంటాయి. మరికొన్ని ప్రాంతాలు పొగతో నిండి ఉంటాయి. ఏమీ కనపడదు. పాపాత్ముడు ఈ నిప్పుల్ని పొగను దాటి వెళ్లాల్సి ఉంటుంది. యమమార్గంలో నడిచే పాపాత్ముల మీద దారిలో నిప్పుల వర్షం కురుస్తుంది. పిడుగులతో, రాళ్లతో, నెత్తురుతో వర్షం ధారపాతంగా మరికొన్ని ప్రదేశాల్లో కురిసి వారిని నానా బాధలకు గురిచేస్తుంది. ఒకచోట అతి చల్లని మంచు వర్షం పడితే మరోచోట బాగా వేడి నీళ్లు ధారాపాతంగా వర్షిస్తాయి. ఒకచోట ఎత్తైన పర్వతాలు ఎక్కాలి. మరోచోట లోతైన లోయల్లోకి దిగి నడవాలి. ఇంకో చోట పర్వతాల గుహల్లో నుంచి నడిచిపోవాలి. ఈ భయంకరమైన గుహ మార్గంలో ఒకచోట చీము నెత్తురుతో నిండిన పెద్ద పెద్ద మడుగులుంటాయి. వాటిలోకి దిగి ఈదుకుంటూ ముందుకు సాగాలి. గరుత్మంత, ఇలా యమమార్గము చాలా దయనీయంగా ఉంటుంది. కనుక భక్తులు జీవితంలో వేసే ప్రతి అడుగు ముందుగానే ఆలోచించి మంచి అడుగు వేస్తే ఎన్నో కష్టమార్గాలను, యమమార్గాలను తప్పించుకొని వైతరణిని కూడా సునాయాసంగా దాటిపోవచ్చు. మరో అధ్యాయంలో వైతరణి నది గురించి తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.